ఓకే శ్రీనివాస్ గారు, ఓం శాంతి.
ఓం శాంతి. మేము తొమ్మిది మంది, ఇద్దరు బీకేస్ అంటే బీకే శ్రీనివాసులు, తర్వాత BK Ashok, Nitin Sai, Sai sir, Ramakrishna sir, Ramakrishna sir, తర్వాత గోపా Venugopal Reddy sir, Veerakrishnaiah sir, Ranganayana sir, Nagaraj sir, మేమందరం తొమ్మిది మంది కలిసి మౌంట్ ఆబు మధువనంకు వచ్చినాము. మొట్టమొదట ధర్మవరం నుంచి పూణేకి వచ్చి, పూణే నుంచి అహ్మదాబాద్కి వచ్చి, అహ్మదాబాద్లో సబర్మ సబర్మతి ఆశ్రమము, వైష్ణవి దేవాలయము, రాణి బావి, బూల్ బులయ్య ఆట, తర్వాత అక్షరధామము, అందులో వాటర్ షో మొదలైనవన్నీ కూడా చూసి, తర్వాత ఆబు రోడ్లో దిగి అక్కడి నుంచి శాంతివనానికి రావడం జరిగింది. ఈ శాంతివనం డెబ్బై ఐదు ఎకరాల్లో ఉంటుంది. ఇక్కడ గ్లోబల్ సమ్మిట్ అనే ప్రోగ్రాం జరిగింది. ఈ గ్లోబల్ సమ్మిట్ ప్రోగ్రాంకు రాష్ట్ర మొట్టమొదటి రాష్ట్రపతి గౌరవనీయులైనటువంటి ముర్ము గారు వచ్చినారు. ద్రౌపది ముర్ము గారు వచ్చినారు. తర్వాత అదేవిధంగా ఎంతోమంది ముఖ్యమంత్రులు, గవర్నర్లు, ఎంపీలు, తర్వాత ఎమ్మెల్యేలు, చీఫ్ మినిస్టర్లు చాలామంది వచ్చారు ఇక్కడికి. వాళ్ళందరూ కూడా ఈ యొక్క మౌంట్ ఆబును సందర్శించి, మధువనాన్ని సందర్శించి తమ సంతోషాన్ని చాలా ఆనందంగా అందరూ కూడా వ్యక్తం చేశారు క్లాసులు అందరూ కూడా. మేమందరం కూడా శాంతివనం అన్నీ కూడా గుల్జార్దారి స్మృతి చిహ్నమైనటువంటి అవ్యక్త లోకమేమి, ప్రకాశ ధామమేమి, జానకి దాని స్మృతి చిహ్నమైనటువంటి జానకి స్తంభమేమి, శక్తి స్తంభమేమి, ఓం మ్యూజియం ఏమి, తపస్య ధామమేమి, అలాగే ఇరవై వేల మంది కూర్చునేటువంటి డైమండ్ హాల్ అయితేనేమి, పెద్ద డైనింగ్ హాల్ అయితేనేమి, ఇరవై వేల మందికి వంట చేసేటువంటి సోలార్తో వంటశాల అయితేనేమి, పెద్ద డైనింగ్ చాలా అద్భుతంగా ఉన్నాయి. తర్వాత ఇక్కడ అకామిడేషన్ అందరికీ ఇరవై వేల మంది వస్తే ఇరవై వేల మందికి అకామిడేషన్ ఉంటుంది. మన ఇంట్లో కూడా మనకి ఈ వసతులు ఉండేవి. ఇక్కడ ఉదయం నాలుగు గంటలకి అందరికీ అన్ని రకాలైనటువంటి టీలు, కాఫీలు ఉంటాయి. తర్వాత ఏడు గంటలకే అందరికీ నాష్టా ఉంటుంది. తర్వాత పన్నెండు గంటలకు అందరికీ కూడా మళ్ళీ భోజనాలు ఉంటాయి. సాయంత్రం నాలుగు గంటలకు మళ్ళీ టీ ఉంటుంది. తర్వాత ఏడు గంటలకు మళ్ళీ భోజనాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రూమ్లో ఆరు మంది పడుకునేట్లు మంచాలు అన్నీ కూడా ఉంటాయి అందరికీ. మన ఇంట్లో కూడా ఇన్ని ఫెసిలిటీస్ ఉండవు. ఇక్కడ మినరల్ వాటర్ ఏమి, హాట్ వాటర్ ఏమి, అన్ని సదుపాయాలు ఉంటాయి. అంతేకాకుండా చిన్న చిన్నగా మనకి ఏవైనా కూడా జబ్బులు వచ్చిన జ్వరం కానీ, దగ్గు కానీ, పడిసింగ్ కానీ, ఏవైనా కానీ అందరూ ఒక పది మంది డాక్టర్లు అవైలబిలిటీగా ఉంటారు. మందులన్నీ కూడా ఉచితంగా ఇస్తారు. ఇక్కడ వాతావరణం ఎట్లుంటుందంటే మనకు ఈ యొక్క కలియుగం నుంచి ఒక సత్యుగం లేకంటే ఒక దేవలోకం, ఒక నరకం నుంచి ఒక దేవలోకం లేక వచ్చి, భూలోకం నుంచి మనం ఒక దేవలోకం లేక వచ్చినట్టు ఉంటుంది. ఆ యొక్క ఫీలింగ్, ఆ ఆనందం, ఆ అనుభూతి ఇక్కడ అందరికి కలుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ నిస్వార్థ సేవ, వాళ్ళ ముఖాలు ఉన్నటువంటి ఆత్మీయత, చిరునవ్వు చూసి అందరికి కూడా ఎక్కలేనటువంటి శాంతి అనుభూతి అవుతుంది. అందరి యొక్క క్లాసులు ఇక్కడ యోగ శిబిరంలో ఆత్మ పరిచయం అయితేనే, పరమాత్మ పరిచయం అయితే ఈ యొక్క క్లాసులన్నీ వినిపించి మాకు ఆత్మ తర్వాత పరమాత్మతో యోగాన్ని జోడింపజేసి మాకు కూడా రాజయోగం నేర్పించారు. అందరికి కూడా సార్ మీరందరూ రాజయోగం నేర్చుకున్నారు కదా, అందరూ కూడా ఆత్మానుభూతి పరమాత్మ పరమాత్మ అనుభూతి చేశారు. తర్వాత అక్కడ అకామిడేషన్ ఉన్నటువంటి ఏవేవి మన్మోహిని వన్ కావచ్చు, తర్వాత ఆనంద్ సరోవర్ కావచ్చు, మానస సరోవరం కావచ్చు, వీటన్నిటిని కూడా దర్శించారు. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ పైకి మౌంట్ ఆబుకు ఇక్కడికి మౌంట్ ఆబుకి వెళ్ళాము. అక్కడ పాండవ భవనం అయితేనేమి, తర్వాత జ్ఞాన సరోవరం అయితేనేమి, జ్ఞాన సరోవరంలో ఫారినర్స్కి అందరికీ కూడా అకామిడేషన్ ఉంటుంది. పాండవ భవనం అయితే శాంతి స్తంభం ఉంటుంది అక్కడ, బ్రహ్మబాబా యొక్క స్మృతి చిహ్నం. అంతేకాక మధువనం అంటే ఒక తీయని తొట్టెలాగా ఉంటుంది అక్కడ వాతావరణము. అక్కడ ఉన్నటువంటి బాబా కుటీరం అయితేనేమి, బాబా గది అయితేనేమి, హిస్టరీ హాల్ అయితేనేమి, శాంతి స్తంభం, ఇవన్నీ కూడా సందర్శించాము. వాటితో పాటు మళ్ళీ అద్భుతమైనటువంటి శిల్ప కళాఖండమైనటువంటి దిల్వాడ మందిరం చూసాము. అక్కడి నుంచి పీస్ పార్క్ వెళ్ళాము. తర్వాత అక్కడ గురుశిఖర్ చూసాము. అంతేకాకుండా తర్వాత మళ్ళీ అక్కడ నుంచి కిందకు శాంతివనం వచ్చిన తర్వాత అంబాజీ టెంపుల్ చూసాము. రోప్వేలో శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి అంబాజీ టెంపుల్ చూసినాము. మళ్ళీ తిరిగి ఇప్పుడు ఈరోజు ఇక్కడ మనం హల్దీ ఘాట్, రాణా మేవాడ్ రాణా ప్రతాప్ సింగ్ ఉన్నటువంటి హల్దీ ఘాట్, అక్కడ ఏ విధంగా రాణా ప్రతాప్ సింగ్ తర్వాత అక్బర్ సైన్యంతో యుద్ధం జరిగింది, అంత రక్త తలహటి ఇవన్నీ కూడా రాణా ప్రతాప్ సింగ్ గుర్రం ఎలా ఆ ఏనుగుతో పోరాడి అతన్ని కాపాడి ఐదు కిలోమీటర్లు మూడు కాళ్ళ మీద పోయి నది నది దాటి ఆ రాణా ప్రతాప్ సింగ్ ఎలా కాపాడింది. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ శ్రీనాథ్ ద్వారం చూసాము. శ్రీనాథ్ ద్వారంలో శ్రీకృష్ణ మందిరం చాలా అద్భుతంగా ఉంది. అక్కడ సుదర్శన చక్రం కావచ్చు, తర్వాత నెయ్యి వంటకాలను ఎలా తయారు చేస్తారు, పూలు ఎలా దేవునికి అర్పిస్తారు, దేవుని వస్త్రాలను అవన్నీ కూడా సందర్శించాము. ఇంకా వాటితో పాటు తర్వాత అన్నిటికంటే అద్భుత అత్య అత్య అద్భుతమైనటువంటి ఉదయ్ సింగ్ నిర్మించినటువంటి ఉదయపూర్లో ఉదయపూర్ కోట చాలా అద్భుతం, అత్యద్భుతం. మన రెండు కళ్ళు చాలు, మన ఒళ్ళు గగుర్పాటు కలిగించేటువంటి కోట ఇది. కాబట్టి మనందరూ కూడా ఇవన్నీ చూసి మేమందరూ కూడా చాలా ఆనందించాము. మీరందరూ కూడా ఇలాగే విచ్చేసి ఇక్కడ ఇవన్నీ సందర్శించి ఆనందించగలరని ఆశిస్తున్నాను.
నమస్కారం రామకృష్ణ గారు. ఆరు పదుల వయసులో మీరు ఇక్కడికి రావడం జరిగింది. మీ యొక్క అనుభవాలను ఇక్కడ చెప్పవలసిందిగా మేము కోరుచున్నాం సార్.
ఇక్కడ మానస సరోవరము తర్వాత మౌంట్ అబులో మా అనుభవాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ మౌంట్ అబు వాళ్ళు చేసిన అరేంజ్మెంట్స్ చూస్తే అది డబ్బుతో కాదు, సేవతో కూడిన మహాసేవలు వాళ్ళు అందించారు. మాకు భోజన వసతి కానీ, సదుపాయాలు కానీ, టీలు కాఫీలు అన్నీ కూడా బాగా అద్భుతంగా అందించారు. తర్వాత క్లాసులు కూడా అద్భుతంగా అందించారు. మహా వక్తలంతా వచ్చారు, మేధావులు వచ్చారు, అందరి మనం ఇస్తున్నాము, జ్ఞానాన్ని కూడా సంపాదించుకున్నాము. అలాగే పిలిగ్రిమేజ్ సెంటర్ అయినా మనము వైష్ణవ టెంపుల్, దిల్వాడ గుడి, ఆలయ శిఖరము, అంతకంటే అద్భుతమైనది ఏమంటే ఉదయపూర్ కోట. ఇది మహా అద్భుతం. నాకు కాళ్ళు నొప్పులున్నా కూడా గురు శిఖరం కానీ ఉదయ ఉదయపూర్ కోట కానీ అతి కష్టంగా వచ్చి ఆ కష్టాన్ని మర్చిపోయి ఇక్కడ అద్భుతాన్ని ఆనందిస్తున్నానని అందరికి కూడా తెలియజేస్తున్నాను. సంతోషంగా ఉంది ఇక్కడంతా కూడా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము ఈ మొత్తం యాత్ర అంతా కూడా.
Okay sir, thank you, thank you.
నమస్తే రంగనాయుడు సార్, మీ యొక్క అనుభూతిని, ఈ యొక్క సన్నివేశాన్ని బట్టి మీరు మీ మాటలో చెప్పండి.
ఓం శాంతి. ఓం శాంతి వారి ద్వారా మేము ఇక్కడికి వచ్చి ఈ రోజుతో వారం గడిచిపోయింది. ఇది పెద్ద అనుభూతి మాకు. ఓం శాంతి వారు మాకు ఇక్కడికి పిలుచుకొని వచ్చి అక్కడ భోజనాలు అయితేనేమి, రూములు అయితేనేమి, తినే తిండికి కాల్చింది ప్రతి విషయంలోనూ బాగా మాకు సపోర్ట్ చేసినారు. ఆ తర్వాత అక్కడ వచ్చినటువంటి బ్రహ్మకుమారిస్లు వాళ్ళు ఇచ్చిన విలువైనటువంటి జీవితంలో సోల్, ఆత్మ, సోల్ గురించి, ఆత్మ పరమాత్మ దీని గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. జీవితంలో మనుషులు అనే వాళ్ళు ఎవరైనా కానీ కేవలం డబ్బు సంపాదనే కాకుండా పర ఎవరికైనా కానీ సాయం చేస్తూ దేవుని నమ్ముకుని ఉండే విధంగా బాగా చెప్పినారు వాళ్ళు. ఆ తర్వాత ఆ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత మేము మరి చూసిన విజిటింగ్ ప్లేసెస్ వచ్చి the Dilwara temple చాలా ఎక్సలెంట్, జైన దేవాలయాల గురించి చాలా బాగా ఉంది. అది అక్కడ ఉన్నటువంటి శిల్ప సంపద దాదాపు ఇంతవరకు నేను ఎక్కడ చూడలేదు. ఆ తర్వాత ఉదయగిరి కోట ఉంది. ఉదయగిరి కోట ఉదయగిరి కోట చుట్టూ ఉన్నటువంటి ఈ సాగర్స్, నీళ్ళు నిలువ నీళ్ళు నిలువ ఉంచినటువంటి సాగర్లు చాలా అద్భుతము. వాళ్ళ యొక్క కట్టడానికి అప్పుడు ఇంజనీర్లు చేసినటువంటి మేధావితనానికి ఇప్పుడు మే ఇంజనీర్లు కూడా చేయరేమో అనే విధంగా తయారైంది పరిస్థితి, అంత బాగా ఉంది. ఈ విధమైనది జీవితంలో మర్చిపోలేనటువంటి సంఘటనగా మేము గుర్తుంచుకుంటాం.
ధర్మవరం నుంచి Sheela Nagaraju, zoology lecturer, government junior college నుంచి వచ్చారు. ఆయన మీ అనుభూతిని గురించి చెప్పండి సార్.
ఓం శాంతి. ధర్మవరము ఒకటో తారీఖున దాదాపు ఏడు మంది కలిసి వచ్చాము. బ్రహ్మకుమారి ధర్మవరము సంఘం వాళ్ళ తరపున శ్రీనివాసులు, తర్వాత అశోక్ గారు మమ్మల్ని చాలా సహాయం చేశారు. తర్వాత ఇక్కడ నాలుగు రోజుల పాటు వివిధ రకాల క్లాసుల్లో పాల్గొన్నాము. వివిధ రకాల సందర్శనీయ ప్రదేశాలని సందర్శించాము. చాలా చక్కగా మా సారు శ్రీనివాసులు, అశోక్ గారు చాలా బాగా చక్కగా మాకు అన్నీ చూపించడం జరిగింది. చాలా మధురానుభూతి, మర్చిపోలేనటువంటి అనుభూతి. జ్ఞానం అందించడంతో పాటుగా మేము ఇంత దూరం వస్తామా లేదా అనుకుంటాంటిమి. Sai Prasad sir, Manohar Gupta sir, Radha sister వీళ్ళందరూ నాకు చాలా హెల్ప్ చేశారు. అందరూ కలిసి ఇంతవరకు నాకు ఎన్నో పనులు ఉన్నప్పటికీ వాటిని వాయిదా వేసుకొని దీనికోసమే రావడం జరిగింది. వచ్చినందుకు వేస్ట్ అయితే కాలేదు, చాలా చక్కగా ఎంజాయ్ చేశాను. నాతో పాటు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ నాకు చాలా సహాయకరంగా ఉన్నారు. ఇబ్బంది పెట్టినా కూడా నన్ను క్షమించండి. కాకపోతే నేను ఫోటోలు ఎక్కువ తీసుకుంటున్నా కాబట్టి నన్ను ఏమైనా ఇబ్బంది పడి ఉంటారు. కానీ ఈ తరపున గుప్తా సార్ గారికి, రాధా సిస్టర్ గారికి, తర్వాత శ్రీనివాసులు సార్కి, అశోక్ గారికి, ధర్మవరం బ్రహ్మపీఠం యొక్క సంఘం వారికి అందరికీ మా తరపున అందరి తరపున నమస్కారం తెలియజేస్తాను.
ఓం శాంతి, ఓం శాంతి.
ఓం శాంతి.